Hello guys, welcome to our channel. నేను మీ Anchor Kalyani. ఈ రోజు అయితే మా kutti దగ్గరకు వచ్చాం. kutti వచ్చింది ఇంటి దగ్గర నుంచి. Vlog అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. kutti వచ్చింది. kutti నోట్లు ఏలు పెట్టుకుంది.
రామ మందిరం యొక్క పునర్నిర్మాణం చేసింది జాతి.
kutti
సుమారు నాలుగున్నర భక్తుల యొక్క త్యాగాల సుమారు
kutti కుట్టి kutti kutti
ఈ డెబ్బై ఏడు ఉద్యమాల లోపట అయోధ్యలో రామ మందిరం
kutti kutti
తీరుతామన్నటువంటి లోపట
సెల్లు పట్టుకోవాలా ఫస్ట్.
వారి యొక్క సమర్పణ యొక్క ఫలితము ఇవాళ
మా అమ్మ వంట చేసి అలా బయటికి వెళ్ళింది. ఇంట్లో ఎవ్వరు లేరు,
రోజున భారతీయ ఆత్మ లోపట పునః ప్రతిష్ట కాబోతా ఉన్నది.
నేను మా చెల్లి.
బొట్టు
ఇప్పుడు ఏవో ఒకటి నోట్లో కావాలి.
అగ్గిపుల్ల తీసుకొని నోట్లో గీర్చ బొట్టు అది చెంపలకి దానికి.
kutti kutti
ఇక్కడ మేము ఆల్రెడీ వచ్చేసరికి మా అమ్మ chicken చేసేసింది. అండ్ అక్క అక్క వాళ్ళ పిల్లలు, చెల్లి వచ్చింది కదా, అండ్ వదిన కూడా వచ్చిందిలే. అండ్ మా ఇద్దరిని, నన్ను మనీని కూడా ఇన్వైట్ చేసింది అనమాట అమ్మ. సండే కదా, అండ్ కనుమ రోజు కూడా ఏం చేసుకోలేదు రండి అని చెప్పేసి. అండ్ కలర్ రైస్ కూడా చేసేసింది అనమాట. అండ్ ఇక్కడ చపాతీలు రుద్దుతూ ఉంది, నేను చపాతీలు కాల్చడానికి రెడీగా ఉన్నా. అండ్ అలాగే మా నాన్న అయితే ఇక్కడ దీపారాధన కంప్లీట్ చేసేసాడు.
kutti ఎవ సిద్ధు ఎవరు రాడా? ఎవరది సిద్ధు? ఎవరా పాప? శర్వాణి. kutti busy busy all are busy. Siddhu దానికి డస్ట్ ఉంది సిద్ధు, యువతలకి దిప్పు. ఆ ముట్టుకోవద్దు దాన్ని, గలీజు నీ చేతులకు గుడంగా పోతా చూడు దాని దగ్గరికి. ఏం కుట్టిలే kutti దా.
దానా ఎత్తుకో. అవంట చపాతీలు కాల్ చేసా ఫ్రెండ్స్. kutti బాగా ఎంచక్క బొచ్చింది ఇవాళ. హాయ్ ఫ్రెండ్స్, మా అక్క ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, వీడు మా హర్షగాడు గర్షగాడు. ఇది మా పెద్ద బిడ్డ. మా అమ్మ వేసిన జడ ఫ్రెండ్స్ ఎంత సన్నగా అయిపోయింది. టెన్త్ క్లాస్లో ఒక్కొక్క పాయనే ఇంతలా ఉంటుండే, ఇప్పుడు అంతా కలిపి ఇంత ఉంది. అమ్మ వేసినందుకు కాదు, మా అమ్మతో జడ వేసుకుంటే, జడ వేయించుకుంటే అదో సాటిస్ఫాక్షన్. మీకు కూడా అలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుందా మీ అమ్మ వాళ్ళతో జడ వేయించుకుంటే? కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా అమ్మకి సెల్లుకి రింగ్ టోన్ కావాలంట ఫ్రెండ్స్. ఏం సాంగ్ కావాలంటే నాకు నా భర్త నా భర్తకి రిలేటెడ్గా పెట్టంటుంది.
అర్థం పట్టుకొని
ఏం పాట కావాలి చంద్రి అమ్మకి?
కోలు కోలమ్మ కోల కోల అది కావాలంటే
ఆహా, చాలా యూత్ సాంగే కోరుకుంది ఫ్రెండ్స్. ఇంత పెద్ద మనవన్లు నాకు కూడా అడుగుతుంది.
అంటే లవ్ బర్డ్స్ అయిపోయినారు.
లేచింది ఫ్రెండ్స్. కుటే ఏ
చెందుతుంది పాపం, కవర్ చేసుకో.
మా ఆయన వచ్చారు ఫ్రెండ్స్ మా అమ్మ వాళ్ళ ఇంటికి.
మధ్యలో అన్న పాపానికి నిన్నే
ఇటువంటి హెయిర్ స్టైల్ ఏంటి ఫ్రెండ్స్ అని చెప్పి చూపి.
హెయిర్ స్టైల్ వేసుకుంది ఫ్రెండ్స్. మాకు మాత్రమే ఏదో ఫ్రెండ్స్ ఇట్లాంటివన్నీ. వాళ్ళ కూతురికి జుట్టు లేదు కాబట్టి వేయలేదు ఫ్రెండ్స్.
విగ్గు విగ్గు పెడతాం మేము రేపటి నుంచి.
కుట్టికే
హెయిర్ ఇక్కడి వరకు ఉంటుంది అది విగ్గు.
మీ అక్క చూడండి ఫ్రెండ్స్, బాగుంది.
ఆ పిల్ల చూడు భయపడు.
టీ.
మేము పెడతారు
పెట్టారు మే.
మళ్ళీ కావాలి వీడియో
మా తమ్ముడు వచ్చాడు ఫ్రెండ్స్.
తింటారా పోరాగా?
బాయ్ బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు. బాయ్ పెద్ద మమ్మీ, బాయ్ బాయ్ చెప్పు. బా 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 బాయ్ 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 చెప్పు. అదా వీడియో తీస్తుంది.
సెకండ్ మా
సెకండ్ దా సెకండ్ సెకండ్ ఒకటి సెకండ్ అమ్మా.
మనుషులు పిలిచడమే ఆలస్యం లే కదా, పరిగెత్తుకొని పోతుంది.
నోరు పెడితే దెబ్బలు పడతాయి.
కుట్టి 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 వాటర్ తాగుతుంటే ఆకలేస్తుంది ఆ కుట్టికి.
ఇది పోలేదని చెప్పి గుండు బయట వాళ్ళ. Bye bye
Bye Kutti, bye bye bye
bye చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ కుట్టి.
తుస్ పోదాం, ఇంటికి పోదాం.
ఏ ఆకలేస్తే ఇల్లు తినకూడదమ్మా, అన్నం తినాలి.
గేమ్లు ఏం డౌన్లోడ్ చేయొద్దు
సర్లే
అమ్మమ్మ దాంట్లో.
తీసుకున్నాం కదా.
ఆ పిల్ల చూడు, నీ ముఖంకి వెళ్ళే చదువుతుంది, ఎందుకు వస్తాడు.
ఫోన్ అన్నా
పెద్దనాన్నను కొడుతున్నానా పెద్దమ్మా?
గుండు వల్ల కొట్టు ఆరోగ్యం కదా సన్నా స్పీన్గా.
ఎందుకంటే ఎత్తుకోమా.
పోతున్నాం నాన్న, నానమ్మల్లో కాడికి పోతున్నామా కుట్టిడి.
బాయ్ బాయ్ బాయ్.
మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాం. నానా కుట్టిది ఇది.
నవ్వుతుంది తా.
వస్తానా వస్తానా.
ఇలా
నైసి నా బ్యాగ్ తేపమ్మా, హ్యాండ్ బ్యాగు.
ఆ, వస్తావా?
తంబోలా గేమ్.
ఆ, సరే, చిన్నాక రాలేదు, ఇప్పుడే మొదలు పెట్టినాం అంతే.
అరటిపండు తినాలి కానీ అరటిపండు తొక్కతో పాటు తినకూడదే. తో, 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 తో. ఏ పోయే తీయే.
నేను పెడతారా?
అరటిపండు కోసమా kutti?
మొత్తం
మా పెద్ద పెద్ద పీసులు వేసుకుంటుంది మా. గట్టిగా ఉంటే అరగొద్దామా? వద్దులేమా, తీసేసేయి.
తిట్టుదంట స్వామి.
ఏమి
కుట్టి
అట్టే పట్టుకొని చూడు ఎట్టలేస్తుందమ్మని పైకి.
కుట్టి చెప్పా
కింద పడకుంటే చాలు.
ఇలా సాయంత్రం మా అమ్మ వాళ్ళ మిద్దె పైకి వచ్చాము అందరం.
నేనేమో లాలీపాప్ తిను.
ఇలా ఎంచక్క మంచం వేసుకుని కూర్చుని
బాబోయ్,
కుటి అందరం తట్ట పట్టుకొని అడక తినడానికి వెళ్తున్నాం.
పోమల్లా
కుటి
దాన్ని సంపుతున్నారు.
తాళం కిందేసింది.
ఇదో గా దిగి దిగుదా.
అక్కడ ఉంది తాళం. అవి చూడు మని దాని కోసం ఎట్లా చూస్తుందో హోల్లో.
కుట్టి
తెలివి తెలివి కాదు
చెప్తే వినది పంది వేడిగా ఉంటుంది అంటే విన్నా
మనీ. కింద ఏమున్నాయి నాన్న కుట్టి?
ఇక్కడ అది ఇంకా తగులుతుంది.
మళ్ళీ వేసి అదే బుక్కలు చూస్తాను. పైన ఆడుకోలేవా నువ్వు ఆటలు? మాట కిందేసి ఆడతాను. మీ అన్నకు అందిస్తుంటుంది, నువ్వు తీసుకొని ఆడుతాండు ఆటలు.
ఓ పని నువ్వు పోయి కిందనే కూర్చో. అది పడుతుంటే నువ్వు తీసుకుంటావు.
మంచిగా మేము విత్తనాలు తింటున్నాం ఫ్రెండ్స్.
నేనేమన్నా కుటి
కుట్టి
కుటి
అల్ల పోసుకొచ్చుకుంది కుట్టిది.
అదే కదా, ఎప్పటికైనా మీరు ఇద్దరు వేయాలి. మీ మీద ఎక్కువనే లే ఆయనకి.
కుట్టి
ఏయ్ ఏయ్
ఏం చేస్తున్నావే నువ్వు? బాటిల్ తాటలాడుతున్నావు.
ఏంటిది ఇది?
స్టవ్ గ్యాస్ సిలిండర్ అది
చేయలే, క్లే అంత అయిపోయింది ఇప్పుడే.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఏమైంది నాన్న కుట్టిది?
లే లే, అయిపోయింది.
బాబా బాబా బాబా
నిలబెట్టింటే ఎందుకు ఏడుస్తుందో అర్థం కాలే మనకు.
వద్దులే అమ్మా, హరి అమ్మ అమ్మ అమ్మ, లేదు వద్దులే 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 వద్దులే.
అయిపోయిందా? మొహం తుడిచినా ఏడిపే, అన్నిటికీ ఏడిపే.
షో ఓన్లేసరా.
బాయ్ బాయ్ బాయ్, నేను పోతున్నా పో. Kutti బాయ్ బాయ్, kutti బాయ్.
దానక్క.
దా దా పోదాం రా kutti, దా బాయ్.